Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఇది నా మంగళవారం డే vlog అనమాట. ఇంకెలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంక ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి వస్తే చాలా పెద్దగా గాలేస్తుంది అనమాట. చూడండి ఎలా ఊగిపోతున్నాయి మొక్కలు. ఇక్కడ మన మొక్కల్లో ఒక మొక్క శంఖం పువ్వులు పాదుందనమాట. అది కొంచెం బాగా పెరిగి ఇలా పై వరకు వెళ్ళి ఈరోజు 2 పువ్వులు పూసింది. ఇంక ఉదయాన్నే అయితే చూడగానే నాకు చాలా బాగా అనిపించింది. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా 2 రోజుల నుంచి అదే పనిగా వర్షం పడుతుంది. పగలంతా చినుకులు, నైట్ టైం పెద్ద పెద్ద వర్షాలు పడిపోతుంది అనమాట. ఇంకెంత చల్లగా ఉన్న క్లైమేట్లోని పిల్లలు యోగాకు పంపించాలనిపించట్లేదు. అందుకే 2 డేస్ నుంచి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా పడుకొని లెగడానికి కూడా వాళ్ళకి చల్లగా ఉండడం వల్ల లెగలేకపోతున్నారు. సరేలే అనేసి ఇంక ఉంచాను అనమాట. అలానే ఈరోజు పిల్లలకి లంచ్ బాక్సులు కూడా పెట్టట్లేదు నేను. ఎందుకంటే ఎంత చల్లగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇలా క్లైమేట్లో చేంజెస్ వచ్చేటప్పుడు కొంచెం డిసీజెస్ ఎక్కువ వస్తాయి కదా. కొంచెం వేడివేడిగా తింటే బెటరు. ఇప్పుడు పెట్టేసాం అనుకోండి మధ్యాహ్నం చల్లగా అయిపోద్ది, ఇంకా చల్లగా ఎందుకు పెట్టడం అనేసి. జలుబులు, దగ్గులు, జ్వరాలు ఒకరికి వస్తే ఒకరికి అంటుకుంటాయి అనమాట. కొంచెం ఫుడ్ అయినా మనం వేడిగా పెడితే రాకుండా అయితే చూసుకోవచ్చని అనుకుంటున్నాను. సో అందుకనేసి ఒకరోజు నేను, ఒకరోజు వాచ్మెన్తో పంపించేద్దాం. నాకు ఎలాగైనా బండి ఉంది, ఒక ఇబ్బంది అయినా పర్లేదు, కొంచెం పిల్లలకి మళ్ళీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే ఇంకా ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ బాక్స్ ఇద్దాం కదా, ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేయకుండా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఒకటే చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు నేను సుజీరా ఉప్మా చేసి పై పైన కొంచెం నెయ్యి వేసి ఇచ్చాను. ఇంకా మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి లేదు కాబట్టి రోజు ఉప్మాలు, దోశలు ఇవే ఉంటాయి అనమాట. ఏదో ఒకటి చేయడం ఇన్స్టెంట్గా. అలానే నేను నైట్ స్ప్రౌట్స్ కోసం అనేసి ఇలా మొలకల కోసం అని అన్నీ నానబెట్టుకున్నాను కదా, శనగలు, పల్లీలు, ఇంకా నువ్వు పెసలు, వాటిని అయితే వడగట్టేస్తున్నాను. ఇలా ఒక మంచి కాటన్ క్లాత్లో వేసుకొని నీట్గా చుట్టేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రేపు ఉదయానికి మొలకలు వస్తాయి. అది చూడండి, ఆ చిన్న తెపాల్లో పెట్టాను, కొంచెం రావడానికి అయితే ఇబ్బంది పెట్టింది, అందుకే మళ్ళీ గిన్నె మార్చి పెద్ద గిన్నెలో వేసి ఇలా పెట్టాను అనమాట. పెసలు అయితే చాలా ఈజీగా మొలకలు వస్తాయి, కానీ శనగలును ఇంకా పల్లీలు ఉన్నాయి కదా, అవి అయితే ఒక 4-5 డేస్కి వస్తాయి అనమాట. రేపటికైతే రావు, రేపటికి ఓన్లీ పెసలే వస్తాయి. పెసలు చూడండి అప్పుడే వచ్చేసాయి చిన్న చిన్నగా, నేను నానబెడితే ఈ రోజుకి. ఇంకా అవైతే కొంచెం లేట్గా వచ్చినా సరే నేను ఫ్రిడ్జ్లో పెడతానమాట. ఇవి కొంచెం మాకు రోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటాం. ఈవినింగ్ స్నాక్స్లో మా వీక్లీ 2 times 3 times ఖచ్చితంగా స్ప్రౌట్స్ తింటాం అనమాట. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదంట కదా మొలకలు తింటే, అందుకనేసి. ఇంకా ఫస్ట్ అయితే వీటిని ఇలా నీట్గా కట్టేసి మంచులో పెడతానమాట. ఈరోజు అంతా అలా బయట గాలికి పెట్టేస్తాను. చూడండి నీట్గా ఇలా కట్టేసి, ఒక మంచి కాటన్ క్లాత్, అది ఆ క్లాత్ని ఎక్కువ పన్నీర్ తయారు చేయడానికి, ఇంక వంటకు సంబంధించి ఏదైనా వాడాలంటే దీంతోనే వాడతారనమాట. చూడండి ఇలా నీట్గా కట్టేసాం అనుకోండి మంచులోకి, ఉదయానికి పెసర్లకైతే బాగా మొలకలు వచ్చేస్తాయి. తర్వాత ఫ్రిడ్జ్లో ఒక బౌల్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొన్ని రోజులకి శనగలకి పల్లీలకు కూడా బాగా వస్తాయి మొలకలు. ఈ మధ్య నాకు జలుబు చేసింది కదా, చూడండి ఎన్ని కచ్చిపులు వాడాను అసలు, అవన్నీ నీట్గా ఉతుకు సారబెట్టుకున్నాను. అలానే రేషన్ బియ్యం కాసేపు ఎండలో పెట్టానమాట. ఎందుకంటే మనం ఏవైనా పిల్లలకి స్నాక్స్లోకి పిండి వంటలు తయారు చేద్దాం అనుకుంటున్నాం కదా, దానికొనేసి ఇవి రేషన్ బియ్యం కదా, కొంచెం ఎండలో పెట్టేసి బాగు చేసుకుంటేనే బాగుంటాయి, డైరెక్ట్గా వాడితే అంతగా బాగోవు. దోశలు కూడా వీటినే వాడతానమాట.
ఇంకొక 5 kgs 10 kgs కొనేసి తెచ్చుకొని పెట్టుకుంటాను, దోశలు వాడడానికి, దోశలు కానీ పిండి ఆడిపించుకోవడానికి అనేసి. ఇంకా చూడండి పిల్లలిద్దరు అయితే స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఈరోజు స్నాక్స్ లాగా అయితే స్నిక్కర్స్ పెట్టానమాట. అలానే వాటర్ బాటిల్ ఇచ్చేసి ఇద్దరిని అయితే పంపించేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే నేను తీసుకొని వెళ్ళి ఇవ్వాలి. అది నాకు కొంచెం కష్టమే కానీ మరి పిల్లల హెల్త్ గురించి కూడా ఆలోచించాలి కదా, నా కష్టం గురించి చూసుకుంటే అవ్వదు కదా, అందుకనేసి. మా చిన్న పాప అయితే తాళం కూడా వేసేస్తుంది. మా చిన్న పాప ఫేస్ అంతా జిడ్డుగా ఉంది కదా, సన్ స్క్రీన్ రాసుకుంటుంది అనమాట. ఇంకా మణికొండ వచ్చిన కాడి నుంచి నీళ్ళైతే అస్సలు పడట్లేదు అనమాట మాకు. మొహాల నిండా మచ్చలు, జుట్టు అయితే విపరీతంగా ఊడిపోతుంది అసలు. దీని గురించి ఏదో ఒకటి ఆలోచించాలి. కానీ మా చిన్న పాపనైతే ఒక 2-3 సార్లు హాస్పిటల్ కూడా తీసుకొని వెళ్ళాను, స్కిన్ హాస్పిటల్కి. ఎందుకంటే ఫేస్ అయితే బాగా నల్లగా అయిపోతుంది అసలు. ఇంకంటే అప్పుడు సన్ స్క్రీన్ వాడండి, కొంచెం పెద్ద అవుతున్న కొద్ది సెట్ అవుతుంది అని అంటున్నారు. కానీ నాకైతే మరీ ఘోరం, మొహం నిండా కాయలు మచ్చలు కూడా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ నీళ్ళు కొంచెం హార్డ్గా ఉంటాయంట, అందువల్ల అలా వస్తాయి. మణికొండ నీళ్ళు కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుందండి అన్నారు. మేము వచ్చి 2 years అవుతుంది కానీ ఇంకా సెట్ అవ్వలేదు. చూడాలి మరి ఎప్పుడు సెట్ అవుతామో. సెట్ అవ్వకపోయినా సరే అయిపోయినట్టు చేసుకోవాలి, ఇంకా మనం ఇక్కడ సొంతంగా ఉంటున్నాం కాబట్టి. అలానే ఒక మంచి కాఫీ పెట్టుకొని ఇలా బాల్కనీలోకి అయితే వచ్చేసాను. ఇంకా నేను కాఫీ తాగుతూ మా పార్క్లోనే ఏమవుతుందో, చుట్టుపక్కల ఏమవుతుందో చూస్తాను కదా, మీకు చెప్తాను కదా పార్కులో ఎప్పుడు ఏదో ఒక హడావిడి ఉంటుంది అనేసి. ఈరోజు మా పార్కులోకి ఎవరో స్కూల్ పిల్లలు వచ్చారనమాట. ఇంకా స్కూల్ నుంచి చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చి అక్కడ చాపేసి కూర్చోబెట్టారు కొంతమందిని, కొంతమంది అయితే ఆడిపిస్తున్నారు అనమాట టీచర్స్ ఇంక పిల్లలు. ఇంకా చిన్న పిక్నిక్ లాగా తీసుకుని వచ్చారు పిల్లలకి, థ్రిల్ ట్రిప్ లాగా. చూసారా, ఇలాంటి హడావిడిలు ఏదో ఒకటి అవుతుంది. ఒక్కొక్కసారి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసిన వాళ్ళు, ఒక్కొక్కసారి యూట్యూబ్ వీడియోస్ చేసిన వాళ్ళు, షార్ట్ ఫిలిమ్స్ తీసిన వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా వస్తారనమాట. ఇంకా అలాగే నాకు కాసేపు కాఫీ తాగినంతసేపు మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది అనమాట. అది చూసుకొని అలా లోపలికైతే వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసి పూజ కూడా చేస్తాను. పూజ అయితే మనది ఎప్పుడు ఇలానే ఉంటుంది అనమాట, సింపుల్గా నీట్గా చేసేసుకుంటాను. ఇంకా బాదమే ప్రసాదం కూడాను. ఇంకా ఆ పని అయిపోగానే ఇలా వంటగదిలోకి అయితే వచ్చాను అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలి కదా, కొంచెం గబగబా పనులన్నీ చేసుకుని లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. పూజ అయిపోగానే ఇలా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను నేను. ఇంకా ఉదయాన్నే ఉప్మా వండాను కదా, ఆ ఉప్మాలో కొంచెం పెరుగు వేసుకొని తింటున్నాను. నాకు కూడా బ్రేక్ఫాస్ట్లో ఉప్మా తినాలంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇంకా అందుకని ఫుల్గా పెరిగేసుకొని ఇలా తినేస్తున్నాను. ఇంకా పిల్లలకి నాకు సేమ్, అసలు ఉప్మాలంటే ఎవరికి పడవు, కానీ అప్పుడప్పుడు చేయాలి. రోజు ఒకటే రొటీన్కి ఇడ్లీ దోశలు అంటే కూడా బాగోదు కదా, అలాగనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇగోండి ఒకవైపు అయితే అంబల కోసం నీళ్ళు పెట్టాను. ఉదయాన్నే అంబల కోసం నీళ్ళు పెట్టాను కానీ చేయలేదు, కొంచెం వేడి నీళ్ళు తాగి వదిలేసాను అనమాట అలాగా. అందుకని ఇప్పుడైతే ఇలా చేసేస్తున్నాను. చూడండి, అయితే నీళ్ళు బాగా మరిగిన తర్వాత వేసుకుంటేనే మనకు అంబలు బాగా వస్తుంది. నేను ముందే వేస్తాను కదా, చూడండి కొంచెం పిండిగా ఉందన్నమాట. ఇప్పుడు కలపాలి. అదే నీళ్ళు బాగా మరిగినాక వేసామనుకోండి కలపక్కర్లేదు అనమాట, ఒక్కసారికి ఉడికిపోద్ది టక్కన. ఇంకా అంబలైతే అయిపోవచ్చింది, సిమ్లో పెట్టి అదే ఉడుకుతుంది. మరొక పక్క అయితే చారు కూడా మరిగిపోతుంది చూసారు, పైకి కిందకి బాగా. అందుకే ఈ కళాయిలోనైతే పోపేసేస్తున్నాను. అదే కళాయిలో కర్రీ కూడా వండితే అయిపోద్ది, మళ్ళీ ఎక్కువ కళాయిలు ఎందుకు అనేసి.
పోపులోకి అయితే కొన్ని ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, పోపులు అన్నీ వేస్తాను. ఇంక ఈ అంబలిని అయితే కలపాలి కాసేపు. అంతే, మనం పని షార్ట్ కట్లో చేయాలంటే అది డబుల్ అయిపోద్ది అనమాట. మనం కరెక్ట్గా చేసామనుకోండి అది కరెక్ట్గా అవుతుంది. లేకపోతే మనకు అంబలి పనే ఉండకపోదును కదా, టక్కున ఉడికిపోదును. ముందే వేసేయడం వల్ల అది ఎక్కడ ఉండలు చుడుతుందని నాకు టెన్షన్. ఉండలు చుడితే మళ్ళీ పిల్లలు తాగరనమాట. పిల్లలు మా ఆయన ఎవరు తాగరు. నేనైతే వేస్ట్ అయిపోద్దని తాగలేమో కానీ. ఇంకే ఇలా అయితే పోపు కూడా అయిపోయిందనమాట చారుకి. నేను వంట చేసేటప్పుడు ఎక్కువ గిన్నెలు వాడను అనమాట. ఇంకా ఒక కళాయిలో పోపేస్తే అదే కళాయిలో కర్రీ వండేస్తాను. మళ్ళీ పోపుకొకటి కూరకొకటి అలా ఏం వండను. అలానే ఈరోజు కూరలోకి అయితే నేను నీటి గుడ్లు కర్రీ చేస్తున్నాను. ఆ కూర కూడా నేను చాలా బాగా చేస్తానన్నమాట, బాగా కుదురుతుంది. అయితే అది మీకు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చారు అయిపోయినట్టే. ఇంకా అంబలి పని కూడా అయిపోయినట్టే. రైస్ అయితే అదే ఉడుకుతుందిలేండి నెమ్మదిగా కూర అయ్యేలోపు. కూర కోసం అయితే కొంచెం కళాయిలోని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అలానే కూరలోకి అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ కావాలి కదా, అది దంచుకుంటున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న వంటలు ఏమేమి చేసేటప్పుడు ఆ చిన్న రోల్లోనే దంచేసుకుంటాను అల్లం వెల్లుల్లిపాయలు అప్పటికప్పుడు. అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసుకొని ముందే ఫ్రిడ్జ్లోనైతే నేను ఎప్పుడు స్టోర్ చేసుకోను. ఎక్కువ కావాలనిపించింది అనుకోండి అది మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. ఇలా చిన్న చిన్నగా కావాలంటే పక్కన చిన్న రోల్ ఉంది కదా, దాంట్లో దంచేసి వాడుకుంటాను అనమాట. అప్పటికప్పుడు ఇలా అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని కూడా అంటారు. సో అందుకేనైతే నేను ఇలానే చేసుకుంటాను, నాకు ఇలానే ఇష్టం. ఇంకా ఆయిల్లో ఉల్లిపాయలు వేసి అవి గోల్డ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ కూడా వేసాను. అలానే కొన్ని కరివేపాకు, కొంచెం మిరపకాయలు కూడా వేసాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి ఇలా ఫ్రై అయిపోవాలి నీట్గా. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితేనే కర్రీ బాగా టేస్ట్ వస్తుంది, పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు కదా, అందుకని అనమాట. చూడండి కొంచెం ఓపికగానే వేపుకోవాలి. ఎందుకంటే టమాటాలు అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టమాటాలు వేసాను మీడియం సైజువి. ఉల్లిపాయలు 2, టమాటాలు 2 అనమాట. 4 మిరపకాయలు అలా వేసుకున్నాను. ఇలా అయితే చేసేసుకొని ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసామనుకోండి ఉల్లిపాయలు టమాటాలు రెండు వేగంగా మగ్గిపోతాయి. చూడండి ఉప్పు కూడా వేస్తాను, కర్రీకి ఎంత కావాలో అంత వేస్తాను అనమాట. ఇప్పుడే ఇంకా మూత పెట్టేసి ఉంచితే చూడండి దగ్గరికి అయితే మగ్గిపోయాయి కదా నీట్గా. ఏ కర్రీకైనా సరే ఇలాగా పసుపు ఉప్పు వేసుకుంటే వేగంగా మగ్గిపోద్దని అంటారు, అది నిజమే. ఇంకా మీ అందరికి తెలిసే ఉంటుంది కానీ చెప్తున్నాను అనమాట. ఈ కారం అయితే నేను ఊరి నుంచి తెచ్చాను అనమాట, మసాలా కారం. మా పెద్దమ్మ గుంటూరు మిరపకాయలు తాడిపించిందట కారం, మొన్న ఇచ్చింది నాకు కొంచెం ఊరెళ్ళేటప్పుడు. చూడండి ఆ కారం కలరు టేస్ట్ బాగుంది. 2 స్పూన్స్ వేసుకోవాల్సిన దగ్గర 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట, మంచి ఘాటుగా ఉంది కారం. ఇంకా కారం ధనియాల పొడి వేసాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసుకోవడం ఇందులోని. చూడండి మనకి ఇలా వేసుకోవాలి. మరి కొంచెం నీళ్ళైతే పడతాయి. ఆ నీళ్ళు కొంచెం పైకి కిందకి ఇలా మరగాలన్నమాట. హైలో పెట్టుకుని ఇలా మరగబెట్టేసుకుంటాం కదా, అప్పుడు సిమ్లో పెట్టుకొని ఇలా గుడ్డు కొట్టి వేసేయడం అంతే. బాగుంటుంది టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు.
నేను కూడా ఎక్కువ చేయను కానీ అప్పుడప్పుడు చేస్తాను. మంగళవారం వస్తే మా ఇంట్లో ఖచ్చితంగా ఎగ్గా వండుతాం. మా ఇంట్లో వంట విషయంలో మాత్రం రెగ్యులర్గా ఒక్కటేలాగా ఉంటుంది. ఇంకా ఏది పడితే అది పిచ్చి పిచ్చిగా వండుకోవడం అనమాట. మంగళవారం అయితే గుడ్డు కంపల్సరీగా తింటాం ఇంట్లో అందరం. బుధవారం అయితే ఏదో ఒక నాన్ వెజ్, సండే ఇంకా సండే ఒకరోజు, బుధవారం ఒకరోజు, 2 రోజులు. మిగతా అన్ని రోజులు అందరూ వెజిటేరియనే తింటాం అనమాట. అందరం కాయగూరలు, పన్నీర్ ఇవే తింటాము. ఇంకా చూడండి, అది మూత పెట్టి వదిలేయాలి. గుడ్డు కొట్టేసాం కదా, సిమ్లో పెట్టి మూత పెట్టి వదిలేయాలన్నమాట. ఇక్కడైతే నేను గుడ్డు తొక్కలు ఉన్నాయి కదా, ఆ గుడ్డు తొక్కలు కవర్లో వేసి నీట్గా చెదగొడుతున్నాను. ఎందుకంటే మొక్కలకు వేస్తే మంచిది అంటారు కదా, అందుకని చూడండి ఇలా నీట్గా చెదగొట్టేసానమాట. వీటిని మొక్కలకు వేసేయడమే. చూడండి క్లైమేట్ అసలు మిట్ట మధ్యాహ్నం ఎలా ఉందో, మబ్బుగా చాలా చల్లబడిపోయింది. ఎండలు అయితే ఎంత బాగా వచ్చాయో, సరే వర్షాలు కూడా అంత బాగా వచ్చినట్టు ఉన్నాయి ఫుల్గా. ఎందుకంటే వర్షం రోజుకి ఒకసారి ఖచ్చితంగా పడుతుందన్నమాట. ఈ గుడ్డు పెంకులను అయితే మొక్కలన్నిటికీ నీట్గా సర్దేశానమాట. ఇంకా అవన్నీ వేసుకుని అక్కడే చాలాసేపు ఉండిపోయాను. లోపల కూర ఏట అయిపోయింది ఏటో మరి. చూడండి దగ్గరికి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నెమ్మదిగా తిరిగేసుకోవడమే. కొంచెం ఇంత దగ్గరికి అవ్వకుండా కొంచెం ముందే తిరిగేసుకుంటే బాగుండు. బయటికి వెళ్ళి ఉండిపోయాను నేను. చూడండి ఇక్కడ లోపల చందమామకి చందమామ లాగానే ఉంటుంది, ఇంకా పైన తొక్క కూడా తొక్కలాగా ఉంటుంది. టేస్ట్ వేరేగా వస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. చూసారు ఇలాగా చిన్న అట్టులాగా ఎలా వచ్చిందో. ఇక్కడైతే ఒక గుడ్డు కొంచెం కింద కంటుకున్నట్టుంది. నేను బయటికి వెళ్ళిపోయాను కదా, పొయ్యి హైలో పెట్టేసి అదే ఇబ్బంది అయింది. మిగతా 2-3 గుడ్లు బాగానే వచ్చాయి. చూడండి ఇది కరెక్ట్గా వచ్చింది చూసారా, చిన్నది. లోపల గుడ్డు చందమామ ఉంటుంది కదా, అది కూడా బాగా ఉడుకుతుంది. ఇంకొండ ఒక్కటైతే పోయింది. 4 గుడ్డుల్లో ఒక గుడ్డు డ్యామేజ్ అయిపోయింది. 3 అయితే బాగానే వచ్చాయి. అది చూసుకోవాలన్నమాట. వంట చేసినప్పుడు వంట పనిలోనే ఉండాలి, వేరే దాంట్లో దూరితే ఇలానే ఉంటుంది మరి. ఆ చిరిగిపోయిన గుడ్డు నాదే, ఇంకా తప్పు నా వల్ల జరిగింది కాబట్టి నాకే పెడతారనమాట అది. ఇంకా మొత్తానికైతే నీట్గా కర్రీ కూడా అయిపోయింది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసారనమాట. ఇంకొంచెం కారంగా ఘాటుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకనేసి ఇలా అయితే నీటి గుడ్లు కర్రీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. లోపల చందమామ వేరేలా ఉడుకుతుంది, టేస్ట్ బాగా కుదురుతుంది అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేస్తున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా గుడ్డు వేసాం కదా, అంటే కొంచెం నీసువాసన వస్తుందేమో అనేటట్టు కరివేపాకు వేస్తే రాదు అంటారనమాట. అందుకని నీసువాసన ఏమీ రాదులేండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా మొత్తానికైతే నీటి గుడ్లు కర్రీ అలా అయ్యిందనమాట ఈరోజు. ఇంకా పిల్లలకి ఆఫ్టర్నూన్ స్నాక్స్లోకి అయితే కీరా పెడుతున్నాను. ఇంకా కొత్త స్టీల్ బాక్స్లు అయితే వాడలేదనమాట, రేపటి నుంచి వాడతాను. రేపు మంచి రోజు కదా, ఇంకా రేపైతే ఓపెన్ చేద్దాంలే అనేసి, ఇంకా ఒక్క రోజు కోసం ఎందుకు ఓపెన్ చేయడంలే అని ఇంకా బాక్స్లో అయితే ఇలా ప్యాక్ చేసి పిల్లలిద్దరికి నేనే వెళ్ళి ఇచ్చి వచ్చాను అనమాట. ఇంక ఇచ్చేసి వచ్చేసి ఇంకా వేడివేడిగా అన్నం పెట్టుకుని అయితే తినేస్తున్నాను. చూడండి కర్రీ అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగా కుదిరింది అసలు. ఒక గుడ్డు చిరిగిపోయింది కదా, అది కూడా గ్రేవీలో కలిసిపోయి టేస్ట్ బాగానే ఉంటుంది, అదేమైనా పాడైపోద్ది అలాగే ఏమి ఉండదు అనమాట. ఇంకా మార్నింగ్ 6 to afternoon 2 వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.